ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి అమ్మ శ్రీనివాస్ నాయుడు గారు, కాపు జేఏసీ రాష్ట్ర నాయకులు, వారు ఒక మంచి మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. గుంటూరులో ఏడవ తారీఖు శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే చాలా గొప్ప కార్యక్రమాన్ని ఆయన చేపట్టినటువంటి సందర్భంగా చిలకలూరుపేటకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాపు ప్రముఖుల్ని, ఇలాగనే శ్రీకృష్ణదేవరాయలు గారి అభిమానులందరినీ కూడా ఆయన ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా అమ్మ శ్రీనివాస నాయుడు గారికి, వారికి సహకరిస్తూ ఉన్నటువంటి ఎవరైతే కాపు సోదరుల మిత్ర బృందం ఉన్నారో వారందరికీ కూడా ఘనంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని మేము కూడా విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాగనే మంచి సాహితీ సమరాంగణ సార్వభౌముడు, దక్షిణ భారతదేశాన్ని ఏలిన ఏలినటువంటి జనప్రియ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారి మరి పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం సందర్భంగా మా చిలకలూరుపేట నుంచి కూడా కొండవీడు పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని కొండవీడు చరిత్రలో భాగం చేస్తూ ఆయన చరిత్రను కూడా కొండ మీద ఏర్పాటు చేసేటువంటి అంశాన్ని కూడా రేపు చేపట్టేటువంటి సన్మాన కార్యక్రమంలో ఒక తీర్మానంగా పెట్టాలని చెప్పి కూడా అమ్మా శ్రీనివాస నాయుడు గారిని చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి అభిమానులుగా మేమందరం కూడా ఆయన కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ.